వాళ్ళు బయటకు ఉంటారు, వీళ్ళు జైల్లో ఉంటారని చూసుకుంటుండాలి.
హ్మ్. అధికారంలో ఉండి రాజకీయంగా jagan వ్యక్తిగతంగా టార్గెట్ చేయరా రేపొద్దున్న?
చేస్తారు ఖచ్చితంగా. ఇక ఈ ఐదేళ్లు jagan దారుణమైన మాటలు పడతాడు.
హ్మ్.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎట్టబడ్డాడు.
హ్మ్. హ్మ్.
ప్రతిసారి స్పీచ్ ఇచ్చేటప్పుడు అవినీతి పరుడు, రాక్షసుడు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ రెండు వేల పంతొమ్మిది తర్వాత నేను ఏమన్నారు, సైకో ఇదే కదా, ఆ మాటలు ఎక్కువే అంటారు, అనిపించుకోక తప్పదు
అవును. అవును. హ్మ్. గెలిచిన ఎమ్మెల్యేలు కాపాడుకోవడం అనేది కూడా ఒక థ్రెట్ క్రియేట్ చేస్తదా jaganకి? ఉన్న ఆ పది మందిని ఆయన మినహాయిస్తే?
ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు రోజుకోసారి సోషల్ మీడియాలో బిగిన్ అయిపోయింది, ఐదుగురు వెళ్ళిపోతున్నారు, ఆరుగురు వెళ్ళిపోతున్నారు అన్నటువంటి, వాళ్ళు వెళ్తారా లేదా అన్నటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళినా అతనికి పోయేదేం లేదు కొత్తగా.
హుహు.
ఇంతకుముందు ఇరవై మూడు మంది వెళ్తే ఏమైంది బేసిక్గా?
హ్మ్. అంటే అప్పుడు కొంచెం సంఖ్య ఎక్కువుందిలే. ఇప్పుడేమి లేదు కదా!
అదే అనేది ఏమున్నా ఇప్పుడు తనకి అది ప్రతిపక్ష హోదానే లేదు ప్రాక్టికల్, ఇంకా పోయేదే ఉంది.
హ్మ్. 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 అంటే అసెంబ్లీలో వీళ్ళ వాణి వినపడదు గదా! ఇంకా. ప్రతిపక్ష వాణి అప్పుడంటే అరవై ఏడు మంది కదండీ అప్పుడు.
ఇంతకుముందు ఏమైనా వినబడిందా?
హ్మ్.
ఎప్పుడున్న మాట్లాడాడు, రెండేళ్ల తర్వాత వాళ్ళు మాట్లాడనివ్వలేదనే కదా వెళ్ళిపోయింది పాదయాత్ర చేసుకుంటూ బేసిక్గా.
అప్ హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ వీళ్ళని మాట్లాడినిచ్చారా తెలుగుదేశం వాళ్ళని?
అదేలెండి. అవును.
వీళ్ళు అసెంబ్లీ బేస్డ్గా వాణి అనేటువంటి పదం ఎప్పుడో చచ్చిపోయింది మనకి.
హ్మ్. హ్మ్. మరింక ప్రజల తరపున ఎవరు మాట్లాడతారు?
రెండు వేల పద్నాలుగు తర్వాత ఏం లేదు, బయట మాట్లాడుకోవడమే.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీ బయట మాట్లాడు.